రాష్ట్రంలో ఉన్న ట్రిపుల్ ఐటీ కళాశాలల్లో వివిధ కోర్సుల ప్రవేశానికి ఈ నెల 27వ తేదీన నోటిఫికేషన్ విడుదల కానుంది. 10వ తరగతిలో మార్కుల ఆధారంగా 6 ఏళ్ల బీటెక్ కోర్సులో నేరుగా ప్రవేశాలు పొందటానికి ప్రతిభ ఉన్న విద్యార్థులకు సరైన అవకాశం లభిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజీవ్ గాంధీ యూనివర్సిటీ పరిధిలోని 6 ఏళ్ల బీటెక్ కోర్సులో 2025-26 సంవత్సరంలో ప్రవేశానికి 10వ తరగతి పాస్ అయిన విద్యార్థుల నుండి దరఖాస్తులు ఆర్జీయూకేటీ ఆహ్వానిస్తోంది. 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు ఏలూరు జిల్లాలోని nuzvid, వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలోని ఆర్కే వ్యాలీ, ప్రకాశం జిల్లాలోని ఒంగోలు క్యాంపస్, శ్రీకాకుళం జిల్లాలోని శ్రీకాకుళం క్యాంపస్లలో ప్రవేశాలకు దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 27 నుండి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరణ ప్రారంభం కానుంది. ఆన్లైన్ దరఖాస్తు సమర్పణకు చివరి తేదీగా మే 20, 2025 సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందని ట్రిపుల్ ఐటీ అధికారులు ద్వారా విశ్వసనీయ సమాచారం అందింది. అర్హత కలిగిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ లేదా ఏపీ ఆన్లైన్ కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. జనరల్ అభ్యర్థులకు 300 రూపాయలు, రిజర్వ్ చేయబడిన వర్గాలకు 200 రూపాయలు, ఇతర రాష్ట్రాల అభ్యర్థులకు 1000 రూపాయల దరఖాస్తు రుసుముగా చెప్పబడింది. రిజర్వేషన్ విధానాలను అనుసరించి 10వ తరగతిలో మెరిట్ అర్హత పరీక్షలో ప్రతి సబ్జెక్టులో పొందిన మార్కుల ఆధారంగా అడ్మిషన్లు ఉంటాయని ఇంటర్వ్యూలకు హాజరయ్యే అభ్యర్థులు గమనించాలి. అర్హులైన విద్యార్థులు తమ దరఖాస్తులను ఆన్లైన్లో పూర్తి చేసి పంపించాల్సి ఉంటుంది. ఇతర వివరాలను ట్రిపుల్ ఐటీ అధికారిక వెబ్సైట్లో ట్రిపుల్ ఐటీ అధికారులు పొందుపరిచారు.